బాబాయ్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు ఆటో డ్రైవరు అంటే ఓనా?
ఆటో డ్రైవర్ come owner. ఆ! ఓనర్.
ఇప్పుడు మీకు చంద్రబాబు నాయుడు గారు దసరా నుంచి పదిహేను వేలు ఇస్తా గిట్లని చెప్పి అంటా ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుందండి?
హ్మ్. వేస్తే బానే ఉంటదండి. ఇప్పుడు
ఇప్పుడు మీరు ఒకటి చెప్పండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాలన బాగుందా, ఈ పాలన బాగుందండి? అంటే ఇప్పుడున్న కూటమి పాలన బాగుందా?
కూటమే బావుంది.
కూటమి బాగుందా? అదెందుకండి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటా ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళకి నేను మంచి చేశాను, ఇవి మూడు పార్టీలు కలిసి ఒక్కడనే చేసి నన్ను ఓడి చేశారు, లేకుంటే ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అది వాస్తవం అంటారా?
అలా ఏముండదండి. అలా ఉండే పనైతే అంతకుముందు సింగిల్‌గా ఎళ్తే నూట యాభై ఒకటి వస్తదా? అలా ఏముండదు. జనంలో స్పందన. తన వల్ల కొన్ని ఇబ్బందులున్నాయి.
అంటే
అవి చెప్పుకోలేని
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏమంటారు మీరు?
ముఖ్య కారణం ఉన్నాయండి. అవన్నీ విశ్లేషించలేము. అంత స్థాయి కాదు.
ఓకే,
అది కొన్ని కొన్ని విషయాలేంటంటే direct C M to ఆహ్, main. Main to ఆహ్, జనంతోనే ఉండాలి.
లీడర్లు
జనం నన్ను చూసే ఎయ్యాలి అనే ప ఇది ఉంది. అది ఒక ఇబ్బందనుకుంటున్నా నేను.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి సీఎం అయ్యాక బయటికి రాలేదు.
ఇప్పుడు ఏ విషయం బయటికి రావటం అనేది కాదు. ఇక్కడ లోకల్ లీడర్స్ అనే దానికి ఎదగదానికి లేదు. లోకల్‌గా నేనున్న ఒక పార్టీకి గ్రామం సర్పంచ్‌గా ఉంటాం. గ్రామానికి సంబంధించి ప్రెసిడెంట్‌గా ఉంటాం. నాకంటూ పది మంది మాటింటేనే కదా! నాతో పని లేనప్పుడు వాళ్ళకి నేను వాళ్ళతో అవసరం ఏంటి?
ఓకే, అంటే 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 ఫర్ ఎగ్జాంపుల్ జనాల ప్రాబ్లమ్స్ ఇక్కడున్న నాయకులు కానీ పెద్ద పెద్ద పైన నాయకులు ఎవరు పట్టించుకోలేదు, అందుకోసమే వీళ్ళని ఓడిచ్చేసారు ఇట్లని చెప్పంటారు.
అది. మెయిన్ నా ఆలోచన అది అంతే. హ్మ్. అంతేగా. అంతే. ఎవరు అడిగేటోళ్ళు లేరు కదా! ఇప్పుడు ఓటేయమని అడగడానికి నాకు పని చేయమని ఆహ్, ఇక్కడ ఉన్న గ్రామ స్థాయి నాయకుడి దగ్గరికెళ్తే కదా! గ్రామ స్థాయి నాయకుడి దగ్గరికెళ్ళనప్పుడు, ఆ నాయకుడితో పని లేనప్పుడు ఈ మాట ఎవరు వింటారు?
అవును, ఎవరైనారు.
ఎవరికి అవసరం లేదు కదా! గ్రామ స్థాయి నాయకుడి దగ్గరికెళ్ళేసి నాయకుడు ఏదన్నా కొంచెం చేయగలిగితే, అప్పుడు ఆ నాయకుడు చెప్పిన మాట ఈళ్ళు కూడా వింటారు. నీతో మాకు పని లేదు. డైరెక్ట్ మాకు సీఎం వేస్తున్నాడంటే వీళ్ళతో కూడా పని లేదు కదా!
బా బాబాయ్ గారు ఇప్పుడు ఒకటి చెప్పండి, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఏ పార్టీ గెలుస్తుంది గిట్లని చెప్పి అనుకుంటారు?
లోకల్‌గా.
ఇప్పుడున్న కూటమి పార్టీనా లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారా?
ప్రెసిడెంట్ అయితే కూటమే గెలుస్తది. దీనికే అవకాశం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూటమి పార్టీ మీద ఏదో ఒకటి వేస్తా ఉన్నారు, Amaravathi అసలు పూర్తే కాదు, Amaravathi డౌన్లో ఉంది, వర్షం వచ్చినప్పుడు మునిగిపోతుంది గిట్టని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు.
తను మునిగినా, తేలినా తను చేస్తున్నాడు ఆడ వర్కు. తనను నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. ఇచ్చినప్పుడు నువ్వు సీఎం అయ్యావు. రాష్ట్రానికి ఎవరన్నా సీఎం కావచ్చు. బట్ ఏదో పార్టీ అవుద్ది. ఇద్దరు పోటీ పడ్డప్పుడు ఎవరో ఒకరు ఉంటారు. ఖచ్చితంగా ఉంటారు. అలాంటప్పుడు ఎవరొచ్చినా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరొచ్చినా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ప్రతి పని. ఇప్పుడు నేనున్నా, నేను కాకపోతే ఇంకొకరికి ఆటో ఇచ్చినా అతను తోలితే ఉపయోగం కానీ ఇంట్లో పెడితే ఉపయోగం ఏంటి?
అదే మూలకు ఆగమైపోతుంది.
అది ఊరికే పాడైతుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు వచ్చినా కూడా ప్రతి పథకాన్ని కాదు, ఈ ఉచిత పథకాల కన్నా కూడా అభివృద్ధి చేయాలి ముందు రాష్ట్రంలో. ఏదన్నా ఉంటేనే ఇప్పుడు మనం ఏది వచ్చినా అందరూ ఇంజనీర్లు చదివారు, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇంజనీర్ చదువుతున్నారు మ్యాక్సిమం. చదివినాడు ఎక్కడికి వెళ్తున్నాడు? వెళ్తే చెన్నై వెళ్ళాలి, లేదా బెంగళూరు వెళ్ళాలి, లేదంటే ఇంకొకటి ఇంకొకటి హైదరాబాద్ అక్కడ చూసుకోవాలి. ఇక్కడ అన్నీ వెళ్తాం, బాగానే ఉంది. వెళ్ళిన తర్వాత మనకు వచ్చే ఇక్కడ పదిహేను ఇరవై వేలకి అక్కడ వచ్చేసరికి వాళ్ళకి ఇరవై పాతిక వేలు వస్తాయి. అక్కడ రూమ్ రెంట్లు పదిహేను ఇరవై వేలు ఉంటాయి.
అవును అవును
ఇక్కడ ఇంటి దగ్గర నుంచి పంపించాల్సి వస్తుంది.
అవును. ఇక్కడే ఇప్పుడు నారా
ఇక్కడ డెవలప్ అయింది అనుకో, మ్యాక్సిమం ఒక ఫార్టీ కిలోమీటర్స్ లోపల సర్వంలో ఉన్న వాళ్ళైనా కనీసం ఇక్కడికి వెళ్ళి ఏదో జాబ్ చేసుకుంటారుగా. ఇప్పుడు కాదు ఐదేళ్ళకైనా వస్తుందని ఆశ అనేది ఉంటుంది కదా.
అదే ఇప్పుడు Naralokesh గారు కొన్ని కంపెనీలు తీసుకొస్తారు. ఇక్కడున్న యువతకు ఆ కంపెనీల ద్వారా జాబ్ ఉపాధి దొరుకుతుంది.
ఉంటే ఉంటే కదండి ఏదైనా. ఇప్పుడు ఇక్కడ షోరూమ్ ఉంది, బైక్లు పోతుంటే ఈ బైక్ కొనడానికి వచ్చినోడు ఆ టీ కొట్టులోకి వెళ్తాడు, ఇక్కడ టిఫిన్ చేస్తాడు, ఇక్కడ రొటేషన్ అయితే డబ్బు, ఇక్కడ రొటేషన్ అయినప్పుడు మనకు రూపాయి వస్తుంది, మనం బతికేస్తాం.
అవును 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 అవును. రాష్ట్రానికి వస్తుంది, ఆ రాష్ట్రానికి వస్తుంది.
ఎక్కడికో ఉంటే ఉపయోగం ఏంటి? అది ఇప్పుడు కొన్ని ఉండాలి.
Thank you బాబీ.
Thank you.
Thank you బాబాయ్. బాబాయ్ గారు మీ పేరు?
హనుమంతరావు అండి, గుంటూరు లోకల్.
ఇక్కడ గుంటూరేనా అండి? ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు పనితీరు ఎలా ఉందండి?
బాగానే ఉందండి. కూటమి ప్రభుత్వం రెండు విధాలుగా బాగానే ఉంది. ప్రజలు కూడా అందరు బాగున్నది అనుకుంటున్నారు. చంద్రబాబు గారు ఇట్లా Pawankalayn గారు ఇద్దరు కూడా కొద్దిగా వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ కుదిరింది. ప్రజెంట్ ఎమ్మెల్యేలు కూడా అందరు బాగా సహకరిస్తున్నారు. ప్రజెంట్ అయితే పరిపాలన అయితే బాగానే ఉంది. ప్రజలు కూడా కొద్దిగా ఇంత ముందు కంటే ఇప్పుడు పర్లేదు అని చెప్పి అనుకుంటున్నారు.
ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరికి నేను మంచి చేసినా గిట్లని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. మరి మరి మీరేమో ఇప్పుడున్న కూటమి పార్టీ పాలననే బాగుంది గిట్లని చెప్పి మీరు అంటా ఉన్నారు.
బాగుంది అంటే ఇంతకుముందు మరి ఇంకా మాకైతే ప్రజెంట్ ఈ పరిపాలనే బాగుంది అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు రోడ్లు గిట్లా పథకాలు కానీ.
రోడ్లు వేయడం కానీ, తర్వాత ఇప్పుడు మన Amaravathi ఉంది, Amaravathi లో డెవలప్మెంట్ కానీ కొద్దిగా జరుగుతున్నాయి ఇప్పుడిప్పుడే పనులు. తర్వాత ఇంతకుముందు జగన్ గారేమో అసలు ఏం పట్టించుకోలేదు. Amaravathi మూడు రాజధానులు అని చెప్పి అదని ఇదని కొద్దిగా వచ్చింది, కానీ టైం అంతా వేస్ట్ అయిపోయింది.
అవును అవును
మళ్ళీ ఆ టైం పోయింది, తిరిగి రాదు కదా. ఐదు సంవత్సరాలు బ్యాక్ పోయినట్టేగా మనం.
అవును అవును. అంటే ఇప్పుడు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకుంటే అంబటి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు తెలుసు కదండి.
తెలుసు తెలుసు.
అంబటి రాంబాబు గారు ఏమంటా ఉన్నారు, ముప్పై సంవత్సరాలు అయినా కూడా Amaravathi కంప్లీట్ కాదు గిట్టని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
ఇప్పుడు ప్రజెంట్ సరే ఎవరి టాలెంట్ వాళ్ళది. అంబటి రాంబాబు గారి టాలెంట్ ఆయన టాలెంట్ ఆయనది.
అంటే
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు టాలెంట్ ఇప్పుడు Pawankalayn గారు కానీ, తర్వాత చంద్రబాబు గారు కానీ ఒక ఒక పకడ్బందీగా ఒక ప్లాన్ తోటి వెళ్తున్నారని జనాలకు అనిపిస్తుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది.
అంటే మీకు మీ ఇంట్లో ఎవరైనా పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారండి?
మా ఇంట్లో మా మదర్కి ఇచ్చిన కానీ తర్వాత మన లాస్ట్ టైం మా బ్రదర్కి ఉన్న ఎంప్లాయ్ అని చెప్పి కారు తీసేశారు.
ఎంప్లాయా? ఓ ఓకే ఓకే.
ఆమె పెన్షన్ రావట్లేదు. మళ్ళీ అప్లై చేద్దామని చెప్పి చూస్తున్నాము.
మీరు ఇప్పుడు చెప్పండి, లాస్ట్ ప్రభుత్వం బాగుందా ఈ ప్రభుత్వం బాగుందా? ఒక్క మాటలో చెప్పాలంటే.
ప్రభుత్వం అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు బ్యాక్ వెళ్ళిపోయింది కదా.
ఓకే.
ప్రజెంట్ వీళ్ళు నడుపుకోవాలంటే కొద్దిగా టైం పడుతుందని నా ఉద్దేశం.
ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారండి, కొడాలి నాని కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు, లేకుంటే చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు, లేకుంటే Naralokesh గారి గురించి మాట్లాడతారు. వీళ్ళకి మాట్లాడడమే పనిగా పెట్టుకున్నారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క రోజైనా, అంటే మీరు చూసారు కాబట్టి చెప్తున్నాను, ఏ రోజైనా వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా మంచి పనులు చేశారా?
మంచి పనులు చేశారంటే ఇంక అంత అంతా తెలిసిన ఇదే కదా, అందరికీ తెలిసిందేగా. ఇప్పుడు మాటలు మాట్లాడడం అంతవరకే వాళ్ళది ఉంది, కానీ చేతలు పని ప్రజలకు ఉపయోగపడుతుంది ఒక కార్యక్రమాలు కానీ మంచి కానీ అవి కనపడలేదనే కదా వాళ్ళకి ఈసారి వాళ్ళకి ఎన్నికలో పరాజయమైంది.
అంతే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నారు, కూటమి పార్టీ పొత్తు ఉంది కాబట్టి మమ్మల్ని ఓడించేశారు, లేకుంటే ఈవీఎం ట్యాంపరింగ్ చేసేసారు, లేకుంటే మమ్మల్ని ఎవరు ఓడించకపోతుండే గిట్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు.
ఇంకా అవన్నీ అంటే ఎవరి ఉద్దేశం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఓడిపోయిన వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, గెలిచిన వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు అన్నట్టు ఉంటుంది. దానికి మనము <laughs> పోయినసారి ఇంతకుముందు కూడా ఇప్పుడు అట్లా అనుకున్నప్పుడు ఎవరు ఉద్దేశపూర్వకంగా వాళ్ళు మాట్లాడుతుంటుంటారు.
చెప్పు చెప్పు.
దానికి ప్రజలు ఏదైనా స్పందించి ఏది కావాలి మంచి అనేది ప్రజలకు తెలుసు అని నా ఉద్దేశం.
అంటే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏ బావిలో పడైనా చచ్చిపోతే బాగుంటుంది గిట్లని చెప్పి మాట్లాడడం జరిగింది. అట్లా ఒక ఎక్స్ సీఎం, ఒక సీఎం పదవిలోకి వెళ్ళి దిగిపోయిన వ్యక్తి అట్లాంటి మాటలు మాట్లాడొచ్చా? మీరు చెప్పండి.
అది మాట్లాడకూడదు ఎవరికైనా. ఒక ఒక పక్క ఆయన ఇప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎంగా చేశారు, చంద్రబాబు గారు కూడా దాదాపు ఇప్పుడు చూస్తున్నాం కదా ఎన్నో సంవత్సరాలు ఆయన మాజీ సీఎం గారు, అంతకుముందు ఈయన సీఎంగా ఉన్నప్పుడు అలా మాట్లాడారనేది కరెక్ట్ కాదు. ఈరోజు వీళ్ళు మాట్లాడారని రేపు వాళ్ళు మాట్లాడారు, అది ఇంకంతా అలిగేషన్కి దావదిస్తుందని నా అభిప్రాయం.
బాబాయ్ గారు ఇంకో ముచ్చటండి, సుగాలి ప్రీతి కేసు గురించి తెలుసా మీకు? అయితే
తెలిసే అందరు అది ప్రజలందరికీ తెలుసు కదా. ఒకనొక టైంలో పవన్ కళ్యాణ్ గారే తీసుకుని వచ్చి అంతా జరిపించిందే ఆయన.
ఇప్పుడు ఇప్పుడు ఏమంటా ఉన్నారు ఈ YSRCP పార్టీ వాళ్ళ అంటే, సుగాలి ప్రీతి కేసుని అస్సలు పట్టించుకోవట్లే ఈ కూటమి పార్టీ గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కసారి కూడా వాళ్ళ మదర్ గారిని పిలిపించి మాట్లాడలేదు. సో దాని గురించి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారండి?
ఏం చెప్తారండి వాళ్ళు, ఏ ఏ రకంగా అయినా ఒక ఒక విషయం దానికి వచ్చేసరికి వాళ్ళ మా ఎత్తి చూపించడానికే ప్రయత్నిస్తారు కానీ చేసినవి కనపడవు కదా.
ఏం చేశారంటారు?
ఇప్పుడు ఆ సబ్జెక్ట్లో పవన్ కళ్యాణ్ గారే కదా దానికి కర్త క్రియ కర్మ అన్నట్టు అన్నిటికీ ఆయన తీసుకొచ్చారు.
అవును.
తీసుకొచ్చే వాళ్ళని ఎక్కడ ఏం చేయాలో వాళ్ళకి న్యాయం చేయడానికి చా ప్రయత్నించారు. కానీ ఈరోజు వాళ్ళు అదే మాట మళ్ళీ పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదు, లేదంటే ఇంకోటి ఇంకోటి అని చెప్పి నాలుగైదు మాటలు మాట్లాడిన తప్పితే వేరేది ఏం లేదు. చేసే వాళ్ళని ఎవరైనా రా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ తర్వాత చంద్రబాబు గారు కానీ పరిపాలన చేస్తున్నారు. చేసినప్పుడు నాలుగు రాళ్ళు వేయడం అనేది అటుపక్క ప్రతిపక్షం వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి ఉన్న అలవాటు, అది మనం చెప్పలేం దానికి. ఇంక మనం ఏం చెప్పినా కూడా అది తక్కువే అయింది. అది
అంటే ఇప్పుడు వీళ్ళు సుగాలి ప్రీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి సొంత జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చిన్నాయన గురించి ఒక్కసారి కూడా మాట్లాడతలేరు ఎందుకు? అంటే మా చిన్నాయనని ఎవరు చంపారు, ఒక్కసారి సిబిఐకి అప్పచెప్పండి గిట్ట అని చెప్పి అడుగుతా అడగొచ్చు కదా ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు.
అదే ఇప్పుడు ఆ మాటకి వస్తే చంద్రబాబు గారు కూడా దానికి సిబిఐ వాళ్ళకి అప్పచెప్పి ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేసుకుంటూ వెళ్తుంది అని చెప్పి చెప్పారుగా.
Thank you Bobby.
Thank you.
అమ్మ మీ పేరు?
దుర్గా భవాని.
మీ పేరన్నా?
సేమ్.
ఇట్లా మన మీరు పూలు ఇదే వ్యాపారం చేస్తారా?
ఆ! ఆ! ఇదే వ్యాపారం చేస్తా.
ఓకే, ఈ బండి ఎవరు ఇచ్చారు మీకు?
గల్లా మాధవి గారు ఎమ్మెల్యే గారు ఇచ్చారు.
ఓకే, మీ ఇక్కడ అంటే ఇప్పుడు ఫ్రీ బస్ ఉంది, ఫ్రీ బస్ చేస్తా ఉన్నారు, మళ్ళీ తల్లికి వందనము, మళ్ళీ మీకు ఇంట్లో పథకాలు వస్తున్నాయా?
ఆ!
రేషన్ బియ్యం కానీ లేకుంటే ఇంట్లో పెద్దోళ్ళు పెన్షన్ కానీ ఎలా ఉందమ్మా ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు కావచ్చు, లేకుంటే చంద్రబాబు నాయుడు గారి పాలన కావచ్చు, బాగుందా?
పథకాలు వస్తున్నాయి. రేషన్ అన్నీ వస్తున్నాయి. ఆ! వస్తుంది. బానే ఉంది. అంతే బావుంది.
అంటే మీకు లాస్ట్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి డిఫరెంట్ ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారమ్మా?
డిఫరెంట్ ఏముంది, అన్నీ బావున్నాయి. రేషన్, రోడ్డు అన్నీ ట్రాఫిక్ అదంతా క్లియర్‌గా కొంచెం బావుంది. బావుంది.
అంటే ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్కి కూడా అంటే రీసెంట్గా డిఎస్సి నోటిఫికేషన్లు కూడా రిలీజ్ చేశారు.
ఆ!
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉండే, ఈ పాలన ఎలా ఉంది?
ఈ పాలనంటే బావుంది. రా జగన్ గారి కంటే ఈ పాలన బావుంది.
అంటే ఎందుకు జగన్ గారు పాల అదే జగన్ గారు చాలా పథకాలు ఇచ్చిండు ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తలేడు, డబ్బాలు కొట్టుకుంటా ఉన్నాడు, ఏం చేస్తలేడు ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
రోడ్ ఏం చేయట్లేదంటే చేస్తున్నారుగా రోడ్లు అవన్నీ కొంచెం చేస్తా ఉన్నారు. కొంచెం కొంచెం ఒకేసారి చేయాలంటే వాళ్ళు చేయాలి.
ఇప్పుడు ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇప్పుడు ఇలా ఉంది, గతంలో ఎలా ఉండేమా?
గతంలో అంటే కొంచెం వా స్మెల్ అది వస్తా కొంచెం బాలేదు. ఇప్పుడు కొంచెం క్లీన్ చేస్తా ఉన్నారు, బావుంది.
ఓకే, ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందండి?
సురేష్. ఆ, బాగానే చేస్తున్నారు, ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి.
ఓకే, లాస్ట్ ప్రభుత్వం గురించి చూసుకుంటే ఈ ప్రభుత్వం బాగుందండి?
చా- చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. Still you have to do more, but ప్రజల్లోకి ఇంకా ఇన్వాల్వ్మెంట్ కావాలి.
ఓకే, ఇప్పుడు పథకాలు ఇట్లా అన్ని ఇస్తా ఉన్నారు కదా ఇప్పుడున్న కూటమి పార్టీ, అయితే వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమంటా ఉన్నారు, అసలు పథకాలు ఏది సరిగ్గా అమలు చేస్తలేరు ఇట్లని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మీకు పథకాలు అనేది కనిపిస్తా ఉన్నాయా?
Because నేను పథకాల కిందకి రాను. నేను I'm not eligibility for yeah because I'm not eligible for any schemes.
okay, employee ఎంప్లాయా? Okay okay.
But actually infrastructure, roads still you have to develop more.
ఇప్పుడు రోడ్లు వేస్తా ఉన్నారండి మంచిగా?
రోడ్లు వేస్తున్నారు కానీ once you get a rain rain water, it is it is drainage facility and rain facilities is to be improve more.
ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటారు.
Yeah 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 that కంప హండ్రెడ్ పర్సెంట్ దానికి దీనికి సంబంధమే లేదు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు
చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, ఇంకా still you have to involve.
ఇంకా అవ్వాలి.
Yeah yes
okay, మీకు ఇంకా చెప్పాలంటే అండి, ఇప్పుడు మీరు Amaravathi కిందికే వస్తారు కదా, అంటే గుంటూరులో నివసించే వాళ్ళకి లైఫ్ ఉంటుంది అంటారా మీరు?
యా Definitely once అక్కడ డెవలప్ అయితే ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే automatically Guntur, Vijayawada and Tenali automatically it will develop.
అయితే మీకు అంబటి అంబటి రాంబాబు గారు తెలుసు కదండి?
Yeah yeah yeah
Ambati Rambabu గారు, అంబ అంబటి రాంబాబు గారు ఏమంటా ఉన్నారు, అసలు Amaravathi ఇంకా ముప్పై సంవత్సరాల వరకు పూర్తి కాదు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. Amaravathi అసలు వేస్ట్, అక్కడ కట్టడం కూడా వేస్ట్, Amaravathi అక్కడ కాదు, వైజాగ్ లేకుంటే కర్నూలు ఇట్లా ఉంచాలి ఇట్లా అని చెప్పి అంటా ఉన్నారు.
రియా రియాలిటీ పై చూస్తే కానీ తెలియదు ఎవరైనా. ఊరికి మాట్లాడేదానికి ఎన్నైనా క్రిటిసిజం చేయొచ్చు. Yeah, that is that is true.
Thank you అండి.